Good morning. All India cycle రైడ్లో day 38 అనమాట. అసలు నైట్ నేను ఇక్కడ క్యాంపింగ్ చేసుకున్నా. సో ఇక్కడ టెంట్ వేసి ఇక్కడే పడుకున్నాను అనమాట. వెహికల్ ఇక్కడ పార్క్ చేసి ఇక్కడే వాష్రూమ్స్ ఉన్నాయి. ఇదే పెట్రోల్ బంక్ అనమాట. అసలు మార్నింగే లేచి స్టార్ట్ అవుదాం అనుకున్నా, కానీ ఇక్కడ ఫుల్ ఫాగ్. అసలు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అట్లా 5:30 6కి అట్లా లేచిన, అసలు ఏం కనిపించలేదు, ఇదంతా ఫుల్ ఫాగ్ ఉండే. అండ్ ఇప్పుడు లేచిన మెల్లిగా అసలు మంచిగా నిద్రపోయిన 8 అవుతుంది, లైట్గా సన్ అయితే వచ్చింది. సో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ చేయాలి. కొడైకెనాల్ 24 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో మొత్తానికి ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగేసి స్టార్ట్ అయినా. మార్నింగ్ 5:30 6కి వెళ్ళిపోవాలనుకున్నా, 9:30 అవుతుంది ఇప్పుడు టైము. 24 కిలోమీటర్స్ అంటే నాకు తెలిసి ఈవినింగ్ అవుతుంది, ఎందుకంటే ఇంకా ఫుల్ హిల్సే కదా మొత్తం టోటల్. ఇప్పుడు ఇంకా పైకి ఉంటుంది. అమ్మా వెదర్ కూల్ ఉంటుంది కాబట్టి ఎంత తొక్కినా ఎంత ఆయాసం వచ్చి చెమట వచ్చినా కానీ కొంచెం కవర్ అవుతుంది. లేకుంటే ఎండలో తొక్కాలంటే ఈ హిల్స్లో అస్సలు అవ్వదు. అండ్ మొబైల్ ఛార్జింగ్ కూడా లేదు, 40% ఉంది, పవర్ లేదు. మిడ్ నైట్ నుండి పవర్ పోయింది. నా పవర్ బ్యాంక్ అయితే ఫుల్ ఉంది. సో 40 అంటే సరిపోతుంది, వస్తుంది, బాగానే వస్తుంది. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం అక్కడ ఆగుతా. ఆగినప్పుడు పెట్టుకోవాలి ఇంకా. సో ఇవన్నీ లొకేషన్స్ మీరు ఆల్రెడీ చూసారు, ఇలాంటి లొకేషన్స్ మున్నార్ నుంచి వస్తుంటే వెళ్తుంటే. సో అక్కడ ఫాగ్ కనిపిస్తుందిగా, ఇప్పుడు ఆ ఫాగ్లోకి అయితే నేను వెళ్ళిపోతా. ఇంకా భలే ఉంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది ఫారెస్ట్లో అలా సింగిల్గా రైడ్ చేస్తుంటే. ఇక్కడ అన్ని పనస చెట్లు, అదిగో ఆల్మోస్ట్ అన్నీ అవే ఉంటాయి. అసలు ఫాగ్ అయితే ఘోరంగా ఉంది, తెంపుకోవడానికి కూడా రాదు, చాలా హైట్లో ఉంటుంది. ఇలాంటి వెహికల్స్ అవి ఇవి అయితే లేవు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా ఘోరం. చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి. పెరుమాళ్ మలైకి ఒక 5 కిలోమీటర్స్లో ఉన్న ఇక్కడ చిన్న పనసపండు షాప్ ఉంది. సో ఇక్కడ వ్యూ బాగుందన్నమాట. చాలా బాగుంది కదా. అక్కడ దూరంగా కనిపిస్తున్న కొండలన్నీ దాటుకొని నేను ఇంత దూరం వచ్చిన. ఇంకా చాలా పైకి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇప్పుడు ఉందన్నట్టు అసలు పెరుమాళ్ మలై నుంచి ఇంకా చాలా హైట్ ఉంటుంది అనుకుంటా. అక్కడ చిన్న షాప్లో అడిగితే చెప్పారు. మొత్తం టోటల్ 7600 ఫీట్స్ ఎంతో సంథింగ్ ఎంతో అన్నారు. నాకు కూడా క్లారిటీ లేదు, బట్ నేనైతే సాధించా. ఎవరు చేయలేని నేను చేశాను అనమాట. దీనికోసమే ఇలాంటి వ్యూ చూడడానికి నేను చాలా కష్టపడ్డా. చాలామంది అనుకుంటారు హాయిగా సైకిల్ మీద వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాని, కానీ నేను ఈ వ్యూ చూడడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. చూడండి అసలు మన ఫాగ్ ఎట్లా ఉందో. పైన చాలా ఘోరంగా ఉంటుంది మొత్తం. 19 చూపిస్తుంది కదా, యాక్చువల్లీ తక్కువ ఉంటుంది. నేనైతే మ్యాప్ ఫాలో అవుతున్నా. అబ్బా.
ఇలాంటి ఫారెస్ట్లో సైక్లింగ్ చేస్తూ ఉంటే సింగిల్గా పక్క నుంచి ఏమొచ్చే తెలీదు. చాలామంది షాక్ అవుతారు, ఏంది సైక్లింగ్ ఏంటి కొడైకెనాల్కి అని. సో మధ్య మధ్యలో మనకి ఏంటంటే వాటర్కి ప్రాబ్లం ఉండదు, ఏదో ఒక చిన్న షాప్ ఉంటుంది, వాటర్ అయితే ఉంటాయి. అండ్ మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అట్లా వెళ్తూ ఉంటాయి, ఫ్రెష్ వాటర్. మీరు అవి కూడా ఫిల్ చేసుకోవచ్చు, తాగొచ్చు మంచిది. యాక్చువల్లీ మధ్యలో ఒక ప్లేస్లో ఇది కనిపించింది, ఇది చూడండి. దాని పైకి ఎట్లా ఎక్కించినాడు అసలు. అమ్మా, మొత్తం రెండు టైర్లు అటు దించేసిండు లోపలికి. ఎంత స్పీడ్లో వచ్చాడో. అట్లాంటివి జరుగుతూ ఉంటాయి రోడ్లో. ఇంకా కింద పడిపోయినా చాలా కనిపించినాయి, కానీ నేను క్యాప్చర్ చేయలేదు. సో మొత్తానికి టౌన్కి అయితే వచ్చేసిన, మన పెరుమాల్ మలై. ఇది ఒక టౌన్ అనమాట. ఇక్కడ నుంచి కొడైకెనాల్ ఇంకో 10 కిలోమీటర్స్ ఉంటుంది. టైం 12:30 అయిపోయింది. సో ఇక్కడే ఇంకా లంచ్ అయితే చేస్తా, ఆకలిస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రైడ్ స్టార్ట్ చేస్తా ఒక 1 అవర్ అట్లా. మొబైల్ కూడా ఛార్జ్ చేసుకుంటా ఎక్కడైనా హోటల్లో. చిన్న టౌన్ అనమాట. ఇంకా ఇది మిస్ అయినామంటే మళ్ళీ కొడైకెనాలే, ఇంకా మధ్యలో మనకి ఏం దొరకదు. ఒక హోటల్లో తినేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని ఒక 1.5 hour 2 hours అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నా.
పెరుమాల్ మలై విలేజ్. నాకు తెలిసి ఒక 60-70 ఉంటాయి ఇండ్లు. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. అండ్ ఫాగ్ చూడండి, అసలు ఇంకా వెళ్ళే రూట్ మొత్తం అట్లానే ఉంటుంది. కొడైకెనాల్ మొత్తం మేఘాల్లోనే ఉంటుంది. వెళ్తా ఉంటే ఇంకా హైట్ హైట్ అనమాట. ఇంకో 2 అవర్స్లో కొడైకెనాల్ రీచ్ అయిపోతా. 10 కిలోమీటర్స్ ఉంది జస్ట్. నాకు ఈ వ్యూ కనిపించింది అనమాట, మొత్తం స్నో అండ్ డౌన్లో అంటే ఎంత పైన ఉన్నా ఇంకా స్నో కనిపిస్తుంది కదా, దాని లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడే ఉంటుంది కొడైకెనాల్. అమ్మా. మొత్తానికి కొడైకెనాల్ కనిపిస్తుంది కదా, చెక్ పోస్ట్ అది. అది దాటుకొని వెళ్తే ఇంకా అసలు మామూలు ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. చూద్దాం. రాగానే ఎంట్రీలోనే వాటర్ ఫాల్ తగిలింది. బట్ నాకేమంత ఎక్సైట్మెంట్ లేదు వాటర్ ఫాల్ చూసి చూసి బోర్ కొట్టింది కేరళలో. ఇంకా వెళ్ళాలి కొంచెం ముందుకు, టౌన్కి వెళ్తే మంచి వ్యూ ఉంటుంది. సో ఫైనల్లీ కొడైకెనాల్ వచ్చేసిన. ఇది వ్యూ. ఇంకా చాలా ఉంటాయి. నేను ఎంట్రన్స్లోనే ఉన్నా. యాక్చువల్లీ ఇక్కడ ఒక మ్యూజియం ఉందన్నమాట కొడైకెనాల్ది పైన. సో అది చూద్దామని వెళ్తున్నా. మొబైల్స్ ఎలా ఉంటే మొత్తం చూపిస్తాను, లేకపోతే ఇంకా ఏం చేయలేను నేను. చెప్పినా కదా ఆ మ్యూజియం ఇదే అనమాట. పెద్దవాళ్ళకైతే 30 rupees and below 10 years అయితే 10 రూపీస్ అనమాట. మొబైల్ కూడా అలా అనమాట. సో అన్నీ చూపిస్తాను మీకు.
సో ఇవన్నీ ఒరిజినల్ లిక్విడ్లో సీజనింగ్ చేసి పెట్టారు స్నేక్స్.
ఆ బర్డ్స్ అవన్నీ ఒరిజినల్ అన్నమాట. ఇవన్నీ కూడా. సో కెమికల్స్ అవి ఇవి యూజ్ చేస్తారు కదా. అమ్మడి ఎట్లున్నాయి బాబు. అది డీర్ పిల్ల, దాన్ని ఎట్లా చేసిర్రు చూడు. గోట్, క్యాట్ బ్రెయిన్. అమ్మో, యాక్చువల్లీ సైలెంట్గా ఉండాలి, అందుకే నేను ఏం మాట్లాడట్లే. ఇక్కడ పిగ్ పిల్ల, cat, rabbit and monkey, goat చాలా ఉన్నాయి. హ్యూమన్.
ఎద్దు ఎద్దు పిల్ల, మంకీ. చూస్తే షాక్ అవుతారు. 4 మంత్స్ ఉన్నప్పుడు బేబీ, ఇది 5 మంత్స్, ఇది 6 month, 7th month, 8 month, 9 months. అది ఒరిజినల్ బేబీ. ఇవన్నీ ఉన్నాయా? ఇక్కడ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒరిజినల్ అన్నమాట. అండ్ ఇక్కడ అన్నీ ఎగ్స్ ఉన్నవి. అక్కడ చూసారా, అన్నీ ఇక్కడికి వచ్చినాయి అన్నమాట. స్టోన్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఉంటాయి కదా. ప్లాంట్స్. లైటింగ్ వల్ల సరిగా రిఫ్లెక్ట్ అవుతుంది కెమెరా.
ఇంకా చాలా ఉన్నాయి. ఇదే అన్నమాట మ్యూజియం. అన్నమాట మ్యూజియం బయట కూడా ఇట్లా. సో లోపల సైలెంట్గా చూడాలి, ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అందుకే నేను ఏం మాట్లాడలే లైట్గా. దానికి కొడైకెనాల్ వచ్చేసిన కనిపిస్తుంది కదా. ఒక టీ షాప్ దగ్గర ఉన్న సైకిల్ అక్కడ ఉంది, టీ చేస్తున్నాడు, టీ ఆర్డర్ ఇచ్చిన. ఫాగ్ ఎట్లా అని చూసారు కదా. ఇంకా ముందు ఇంకా వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా ఫుల్ ఫాగ్ వచ్చేస్తుంది మొత్తం ఈవినింగ్ మార్నింగ్ ఆ టైంలో. ఇప్పుడు కొంచెం కవర్ అయింది, లైట్గా ఎండ ఉంది, అందుకే అట్లా ఉంది. సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి. వచ్చింది. అసలు ఫాగ్ చూడండి, మొత్తం అటు నుంచి ఇటు వస్తుంది, ఇటు వెళ్తుంది. అండ్ ఇంతకు ముందు లేకుండే ఇట్లా పైకి వెళ్తుంది, ఇటు సైడ్ వస్తుంది అన్నట్టు మొత్తం. ఇంకా అసలు ఎట్లా ఉందంటే వెదరు, టీ ఫ్రిడ్జ్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. ఆల్మోస్ట్ నాకు పైకి రావడానికి 2 డేస్ పట్టింది. అండ్ ఒక 1 డేలో రావచ్చు, కానీ పైకి ఎక్కడం 1 డేలో ఎక్కొచ్చు. బట్ నేను తేని నుండి స్టార్ట్ అయినా కాబట్టి రాలేకపోయినా. అండ్ మధ్యలో వర్షం, వెదర్ చేంజెస్ అట్లా ఉండే చాలా. మొత్తానికి కొడైకెనాల్ వచ్చేసిన. ఎట్లా ఉంది వ్యూ, మామూలుగా లేదు కదా.
ఫైనల్గా నాకైతే ఒక మంచి డార్మిటరీ దొరికింది. ఇందాక నేను అక్కడ టీ షాప్లో ఆగినప్పుడు ఆ అన్న చెప్పిండు అనమాట. ఇక్కడ ఫస్ట్ అక్కడ పర్మిషన్ అడిగా, అక్కడ ఏదో సమ్ ప్రోగ్రామ్ ఏదో ఉంది అది ఇది అన్నాడు. అయితే ఆ అన్న చెప్పిన డార్మిటరీకి వచ్చిన, ఇక్కడ ఎవ్వరు లేరు. నాకు మంచి 250లో దొరికేసింది 12 అవర్స్కి. సో నా బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నా అండ్ ఇక్కడే పడుకొని మార్నింగ్ లేచి గునా కేవ్స్ అయితే స్టార్ట్ అయిపోతా. Good night.